రప్ప రప్ప అనేది చీకట్లో జరిగిపోవాలరా, అసలు మీరేం మనుషులరా, మీరు వేసేసి ఎవడో తెలియనట్టు మళ్ళీ వచ్చేసి చక్కగా వాళ్ళ ముందు సంతాపం తెలియపరచాలరా, అదిరా రప్ప రప్ప అంటే అంటూ perni nani వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు చేసిన తర్వాత పేర్ని ఇప్పుడు వరకు కనపడలా, అదృశ్యం అయిపోయాడు. ఇప్పుడు వారం రోజులు గడిచింది, ఎక్కడ perni nani ప్రెస్ మీట్ కానీ perni nani మాట కూడా ఎక్కడ వినిపించట్లా. నిన్నటి వరకు perni nani చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే చంద్రబాబు నాయుడిని, పవన్ కళ్యాణ్ని, నారా లోకేష్ని వాడు వీడు అని చెప్పి విస్తృత స్థాయిలో వ్యాఖ్యలు చేసినటువంటి perni nani ఒక్కసారిగా అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. గతంలో perni nani ఒక నాలుగు నెలల క్రితం అరెస్ట్ కాబోతున్నాడంటూ వార్తలు వచ్చినాయి. ఏది? రేషన్ బియ్యం కుంభకోణంలో. అయితే ఆ రేషన్ బియ్యం కుంభకోణంలో నిర్లక్ష్యంగా వ్యవహరించారు, అందుకే వదిలేసేపాటికి మళ్ళీ perni nani కూటమి ప్రభుత్వం మీద విరుచుకుపడ్డాడు. ఇప్పుడు రప్ప రప్ప చీకట్లో నరికేయండ్ర అంతవరకు వచ్చింది. ఇది కూటమి ప్రభుత్వం నిర్లక్ష్యం వల్లే మళ్ళీ perni nani నోరు ఎత్తడానికి కారణమైందని చెప్పి టీడీపీ వర్గంలో చాలామంది మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే నారా లోకేష్ గారు ఏదైనా చట్టపరంగా శిక్షిస్తాను, తప్పు చేసిన వాడిని ఏ ఒక్కరిని విడిచిపెట్టనని చెప్పి నారా లోకేష్ గారు వ్యాఖ్యలు చేశారు. పక్కా సాక్ష్యాధారాలు దొరికినాయి. ఏది? రేషన్ బియ్యం కుంభకోణంలో తమ యొక్క భార్య perni nani గారి యొక్క భార్య సంథింగ్ కొన్ని గోడంలో రేషన్ బియ్యం నిల్వ ఉంచినట్టు ఆవిడ పేరు మీద రేషన్ సంబంధించినటువంటి డిపో ఎన్ని ఉండడంతో ఆవిడని అరెస్ట్ చేస్తారు. perni nani కూడా ఇందులో హస్తం ఉంది, కాకినాడకి ఈ యొక్క పోర్టు విషయంలో మొత్తం ఈ యొక్క రేషన్ బియ్యం తరలిస్తున్నారని పక్కా ఆధారాలు ఉన్న నారా లోకేష్ గారి యాక్షన్ తీసుకోకబట్టే ఈ perni nani ఎంతకు బరి తెగించి ఈ రోజున కూటమి ప్రభుత్వం మీద ఇంతలాగా బెదిరింపు చర్యలు చేసేటట్టు వ్యాఖ్యలు చేస్తా ఉన్నాడు, రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేదాకా చేస్తా ఉన్నాడు. అంతేకాకుండా పేరు నానికి సంబంధించి ఒక కాల్ రికార్డు కూడా వెలుగులోకి వచ్చింది. అందులో ఏం మాట్లాడుతూ ఉన్నాడు? శిరీష, గౌతు శిరీష సంథింగ్ ఆవిడ మాట్లాడినటువంటి విషయంలో ఇదిగో ఒక బీసీ మహిళకి అన్యాయం జరిగింది, మీరు అందరూ ఏకమవ్వండి, ఇదంతా నారా లోకేష్ వెనకుండా నడిపిస్తున్నా అని చెప్పి కులాల్ని రెచ్చగొట్టేలా కులం కార్డు వాడుకొని అనేక రకాలుగా దౌర్జన్యాలు చేయించడం కోసం perni nani చేసిన వ్యాఖ్యలు కూడా బయటకు వచ్చాయి. అయితే ఒకసారి వాస్తవం ఏంటంటే రప్పా రప్పా చేస్తానన్నాడు, అలా చేస్తానన్నాడు, ఇలా చేస్తానన్నాడు, చివరాఖరికి అజ్ఞాతంలో గెలిపోయాడు. ఇలాగా ప్రభుత్వం నిర్లక్ష్య ధోరణితో అనేక మంది రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకోవాలి. ఏదో సైలెంట్ అయిపోయిందన్నంత మాత్రాన వాళ్ళు పక్కన పడేయడం, తర్వాత మళ్ళీ ఒక నాలుగు రోజుల తర్వాత మళ్ళీ వచ్చిన తర్వాత మళ్ళీ వ్యాఖ్యలు చేయడం, మళ్ళీ అతని మీద ఎంక్వైరీ స్టార్ట్ చేయడం, ఇవన్నీ కాకుండా తప్పు చేసిన వాడిని ఆన్ the spot అక్కడికక్కడే శిక్ష వేస్తే ఖచ్చితంగా రేపన్న రోజున ఎవడో మాట్లాడకుండా జాగ్రత్త వహిస్తూ ఉంటాడు. ఎందుకంటే ఈరోజు కూటమి ప్రభుత్వం తన పని తను చేసుకుంటూ పోతూ ఉంది. సూపర్ సిక్స్ పథకాలు అవలంబిస్తూ ఉంది. ఒక పక్కన అభివృద్ధి పనులు ఒక్కటొక్కటిగా చేసుకుంటూ వస్తూ ఉంది. తనదైన రీతిలో ప్రభుత్వం ఈ రోజున సుపరిపాలనకు తొలి అడుగంటూ ప్రజల్లోకి వెళ్తా ఉన్నారు. ప్రజల నుండి సానుకూల స్పందన లభిస్తూ ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే వీళ్ళ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యలు మరొక ఎత్తు. ఇక్కడ perni nani పరిస్థితి ఎలా ఉంటే కొంతమంది నాయకులు ఏంటంటే చంద్రబాబు నాయుడు పరిపాలన వ్యతిరేకత వచ్చింది, దౌర్జన్యాలు పెరిగిపోయాయి, పథకాలు అందట్లా, అధికారులు రాకముందు ఒక మాట, వచ్చిన తర్వాత ఒక మాట బాబు అంటూ వాళ్ళు చేసేటువంటి వ్యాఖ్యలు వాళ్ళు చేస్తూ ఉన్నారు. ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వం పని మీద దృష్టి పెట్టింది. ఎలాంటి వాళ్ళ మీద కూడా కాస్త దృష్టి పెడితే స్టార్టింగ్ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన తర్వాత ఈ సోషల్ మీడియా అరెస్టులు కానీ, అక్రమంగా ఎవడైతే రాజకీయాల్లో ఉంటూ రాజకీయాల గురించి మాట్లాడకుండా ఇంట్లో వాళ్ళ గురించి అసభ్యకర వ్యాఖ్యలు చేసుకుంటూ ఇలాంటి వారి మీద ఉక్కుపాదం ఎలాగైతే మోపిందో మళ్ళీ అలాంటి రకంగా చట్టం తీసుకొచ్చి మళ్ళీ ఒక్కసారి రీప్యాక్ చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఈ యొక్క ఎవరైతే వ్యాఖ్యలు చేస్తున్నా ఇలాంటి వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటే ఖచ్చితంగా వాళ్ళ యొక్క నోటికి తాళం వేయబడతాయి. ఎందుకంటే వాళ్ళు చూసి కింద ఉన్నటువంటి కార్యకర్తలు కూడా విస్తృత స్థాయిలో వాళ్ళు వ్యాఖ్యలు చేయడం, వాళ్ళేంటి రప్ప రప్పని బోర్డు పెట్టడం, గొర్రెలు తలలు నరికినట్టు తలలు నరికేస్తామని చెప్పి వాళ్ళు వ్యాఖ్యలు చేయడం, perni nani దానికి ఊతం పలకడం, చంద్రబాబు నాయుడు చూసి చూడనట్టు వదిలేయడం, ఇవన్నీ సరిపోతున్నాయి వాళ్ళకి. అలాగా అదే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా వాళ్ళ మీద సివియర్ యాక్షన్ తీసుకుంటాం అయితే ఈరోజున perni nani ఖచ్చితంగా ఇంత వ్యాఖ్యలు చేసేవాడు కాదు. ఈరోజు మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, ఏమీ తెలియనట్టు. మళ్ళీ ఒక వారం రోజుల తర్వాత వచ్చేస్తారు. ఈ రోజున ఆర్కే రోజా గారు కూడా అదే మాట్లాడుతూ ఉన్నారు, మీరు అధికారం ఉందని రెచ్చిపోతా ఉన్నారు, మా వాళ్ళందరినీ అరెస్ట్ చేస్తూ ఉన్నారు, రేపొద్దున మేము అధికారంలోకి వస్తాం, మేమేంటో చూపిస్తామని చెప్పి ఆర్కే రోజా మాట్లాడుతూ ఉంది. మనం చూసుకుంటే విడదల రజనీ గారు కూడా అదే మాటలు మాట్లాడుతూ ఉన్నారు. ఇలా ఎవరికి వచ్చిన కోణంలో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కానీ తప్పు చేసిన వాడిని శిక్షిస్తున్నారు కాబట్టి అలాగే ఎవరైతే వ్యాఖ్యలు చేస్తున్నారో అలాంటి వారి మీద కూడా చర్యలు తీసుకుంటే కాస్త ఈ వైసీపీ వాళ్ళ యొక్క నోటికి తాళం వేయగలుగుతారు. ఎందుకంటే వ్యాఖ్యలు చేయొచ్చు, రాజకీయ పరంగా చేయండి, అంతే తప్ప రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడాలు, దానివల్ల వాళ్ళ యొక్క కార్యకర్తలు బాగా బీపీలు పెంచేసుకొని వచ్చేయడం, వాళ్ళని వాళ్ళు వీళ్ళు కొట్టుకుని చావడం, తర్వాత అనేక మంది చనిపోవడం, ఇవన్నీ ఎందుకు వచ్చినాయి? ఆ వ్యాఖ్యలు మీరు చేసి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ యొక్క రెట్టింపు ఉత్సాహంతో పార్టీ కోసం ఏదో ఒకటి చేయాలని చెప్పి వాళ్ళ ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. ఇంతకీ మీరు చేసినటువంటి వ్యాఖ్యలే. ఇక్కడ అధికారం ఉందా లేదా అని కాస్త పక్కన పెడితే ఎవరో వ్యాఖ్యలు చేయడం ఏంటి, ఆ వ్యాఖ్యలు పట్టుకుని ఈ కార్యకర్తలు రెచ్చిపోవడం ఏంటి, వీళ్ళు జైలు పాలవడం ఏంటి? నిన్న ఏమంటున్నాడు perni nani, చీకట్లో చేసి వెళ్ళరా రప్ప రప్ప చెప్పి చేస్తారేంట్రా అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా. చెప్పి చేస్తానికి ఇదేం చేశారనుకో నువ్వు బాగానే ఉంటావయ్యా perni nani, ఇక్కడ నలిగిపోయేది ఇబ్బంది పెట్టి జైలు పోలేది కార్యకర్తే కదా. నీకంతా నువ్వు చేసావు, నువ్వు చెప్పావని చెప్పి ఇక్కడ చేసావనుకో రేపొద్దున నీ పేరు చెప్తాడు. ఆ రోజున మా యొక్క పేరు నాని రప్ప రప్ప చేయమని అందుకే చేసామని చెప్పాను అనుకో, నిన్నేం చేయలేకపోవచ్చు. ఈ కార్యకర్తనే ముందు చేసినోడినే ముందు పట్టుకునేది, చేయించిన వాడు పక్కన పెట్టినా ముందు చేయించమన్నాడు వేసింది. ఇక్కడ కార్యకర్తలు మీరు ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తారో ఒకసారి చూడండి. మంచి కోసం ఇన్ఫ్లుయెన్స్ చేయట్లా, చెడు కోసం ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉన్నారు. ఈరోజు మీరు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసేయడం, అజ్ఞాతంలోకి వెళ్ళిపోతాం అంటాం, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత వచ్చేయడం, మళ్ళీ బురద జల్లే వ్యాఖ్యలు చేయడం, ఎందుకు వచ్చినాయి ఇవన్నీ? మన ప్రజాస్వామ్యంలో ఉన్నాం. రేపు పొద్దున గెలవాలంటే ఎలా గెలవాలి దాని గురించి పాటు పడకుండా ఎంతసేపు బురద జల్లే వ్యాఖ్యలు శవరాజకీయాలు చేసుకుంటామేనా? గత ఐదు సంవత్సరాలు ఆంధ్ర రాష్ట్రం మీరు చేసింది అంటూ ఏమీ లేదు. నిజంగా మీరు ఆంధ్ర రాష్ట్రం మంచి చేస్తే రేపు అసలు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మీరు ముఖ్యమంత్రిగా ఉండేవాళ్ళు, మీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటి? ఎంతసేపు పథకాలనే పేరుతో తప్ప పథకాలు ఇచ్చేస్తున్నా బటన్ నొక్కేస్తున్నా అదే విధంగా పరిపాలించాడు తప్ప అభివృద్ధి అనేది పక్కన పెట్టేశాడు. ఈ రోజున మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడుతా ఉన్నాడు? రెండు వేల ఇరవై తొమ్మిది నేనే ముఖ్యమంత్రిని, ఈసారి ఏ ఒక్కరిని విడిచిపెట్టను, ఒక్కొక్కటి లెక్కలు తెలుస్తా, సినిమాలు చూపిస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలు చేయడం, ఆ వ్యాఖ్యలు పట్టుకొని మీరేంటి విస్తృత స్థాయిలో మీరు వ్యాఖ్యలు చేయడం, వాడెవడు రప్ప రప్ప చేయడం అని చెప్పి బోర్డులు పెట్టడం, ఆ బోర్డు పెట్టినోడికి మీరు వత్తాసు పలికేలా ఈ రోజున పేరు నాని రప్ప రప్ప చీకట్లో చేసేయాలరా, చెప్పి చేసేది కాదురా, ఏంట్రా మీరు ఎలా తయారయ్యారని చెప్పి జా పేరు నాని మాట్లాడడం, ఈ ఆర్కే రోజా ఒక్కొక్కరిని విడిచిపెట్టడం, ఆర్కే రోజా మాట్లాడడం, ఇలా చైన్ సైక్లింగ్ తిరుగుతుంది అంతే. అంటే ఇక్కడ ఏంటంటే కూటమి వైఫల్యం కనబడతా ఉంది. ఎందుకంటే ఇలాంటి వాళ్ళ మీద కఠిన చర్యలు కనుక తీసుకోకపోతే రేపు పొద్దున ఇంకోటి మాట్లాడతాడు, ఇంకోటి రెచ్చిపోతాడు, ఇంకోటి చేస్తాడు. ఎప్పుడైతే స్టార్టింగ్లోనే ఈ కలుపు మొక్కలు ఉండి చూసారంటే పంటప్పుడు మనం పంట వేసినప్పుడు కలుపు మొక్కలు వస్తూ ఉంటాయి. ఆ కలుపు మొక్కలు స్టార్టింగ్లో ఎందుకు తీస్తారు? అవి పెరిగితే మనం ఏం చేయలేం కాబట్టి. అది స్టార్టింగ్లోనే కలుపు మొక్కలు తీసేసి పక్కన పడేసి వదిలేసారనుకో పంట అంత నీట్గా ఉంటుంది. ఈ యొక్క కలుపు మొక్క అనేది కనపడదు. కనపడినా సరే ఆ యొక్క పంటలో దాన్ని ఎలాగైనా సరే పట్టుకోవచ్చు. ఇక్కడ కలుపు మొక్కలను ఏరడంలో ప్రభుత్వం కాస్త నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తూ ఉంది. ఖచ్చితంగా ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే రాబోయే రోజుల్లో గట్టి ప్రమాదమే కూటమి ప్రభుత్వం తలగబోతూ ఉంది. సో నారా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, హోమ్ మినిస్టర్ అనిత గారు ఇలాంటి వ్యాఖ్యలు చేసే వాళ్ళ మీద ఖచ్చితంగా దృష్టి పెట్టి తగిన చర్యలు తీసుకుంటూ వాళ్ళకి కాస్త ట్రీట్మెంట్ అనేది ఇస్తే రేపన్న రోజున నోరెత్తరు, వాళ్ళని చూసి ఇంకోరు కూడా నోరెత్తకుండా జాగ్రత్త పడతారు.